అల్లుడు గారు,
మాయగారు,
మిమ్మల్ని మా మంత్రివర్గంలో తీసుకుంటున్నాం.
Thank you మాయగారు, thank you.
ఇప్పుడు అమ్మాయి ఉంటే ఎంతో సంతోషించేది.
అవును మాయగారు, అవును. Thank you మాయ.
రాష్ట్ర ముఖ్యమంత్రి సీతారామయ్య తన అల్లుడు రఘుపతిని మంత్రివర్గంలోకి తీసుకుంటున్నట్టు ప్రకటన. ఈ వార్త తెలిసిన వెంటనే ఆయన అభిమానులు, పార్టీ కార్యకర్తలు సంబరాలు జరుపుకుంటున్నారు. పీపుల్స్ పార్టీ ఉపాధ్యక్షుడు, డైనమిక్ లీడర్ రఘుపతి రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం.
రఘుపతి అనే నేను
రఘుపతి అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విధేయత, విశ్వాసం చూపుతానని, దేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని.
రాష్ట్ర సీఎం సీతారామయ్య తన అల్లుడిని తన మంత్రివర్గంలోకి తీసుకోవడం ద్వారా తన తర్వాత ఆయన వారసుడిగా అల్లుడు రఘుపతిని ముఖ్యమంత్రిని చేస్తారన్న బలమైన సంకేతాలు ఇచ్చినట్లయిందని రాజకీయ పరిశీలకుల అంచనా.
రఘుపతి గారు, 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 రఘుపతి గారు.
అంబులెన్స్ పిలవండి, అంబులెన్స్.
ఏం లేదు సార్, చిన్న దెబ్బే, తగ్గిపోతుంది, ప్లాస్టర్ వేసేస్తాను.
డాక్టర్లు అలాగే అంటారండి. అయ్యి బాబాయ్ బాబాయ్, ఎంత పెద్ద అటాకింగ్ జరిగిపోయింది. ఇది ఖచ్చితంగా అపోజిషన్ పనేనండి.
సార్.
ఈడ ఏడంత లేడు సార్ మీద రాయిస్ నిన్ను.
రెడ్డప్ప, ఇట్రా. నీ పేరేంటి?
రామకృష్ణ.
ఏం చదువుతున్నావు?
First class B section, Windridge school.
ఈ రాయి ఇసిరింది నువ్వేనా? ఎందుకు ఇసిరావు?
మిమ్మల్ని చూస్తే కొట్టాలనిపించింది.
ఎందుకు కొట్టాలనిపించింది?
ఏమో.
బా రెడ్డప్ప, ఉండు.
కొట్టడితో మాట్లాడతాను.
చూడు నాన్న, చిన్నపిల్లాడివి, రాళ్ళు ఇసరచ్చా? కాన్వెంట్లో చదువుకుంటున్నావు, బాగా చదువుకో. లైఫ్లో ఏదైనా గోల్ పెట్టుకో.
గోల్ అంటే?
గోల్ అంటే లక్ష్యం.
అంటే నేను అప్పుడు ఎమ్మెల్యేగా ఉండేవాడిని, ఇప్పుడు మినిస్టర్ని, ఎప్పటికైనా సీఎం అవుదాం అనుకుంటున్నాను. అలా అలా గోలు.
ఓ అదా గోల్ అంటే. మీ గోల్ విన్నాక నాకు ఒక గోల్ వచ్చింది.
Very good, very good. ఏంటది?
నేను ఎప్పటికీ సీఎం కానివ్వను, అదే నా గోల్.
ఏంటి?
మళ్ళీ కొట్టాడు.
అంటే ఎవరనుకున్నావురా?
అన్నా చచ్చిపోతానన్నా, అన్నా వద్దన్నా, ప్లీజ్ అన్నా.
సీను దందా సీను.
అన్నా దండం పెడతానన్నా, అన్నా ప్లీజ్ అన్నా, అన్నా దండం పెడతానన్నా, ఇంకెప్పుడు చేయను.
సీను దందా సీను. సిటీలో ఉన్న డ్రగ్స్ దందా అంతా నాదే. పబ్లిక్గా అమ్ముతా, పోలీస్ స్టేషన్ ముందు అమ్ముతా, అసెంబ్లీ ముందు అమ్ముతా, కాలేజీలో మొత్తం ఉన్న నెట్వర్క్ అంతా నాదే, యూత్ నెట్వర్క్. అలాంటి నా మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తావా? నీ బతుకుచ్చడా.
సీనన్న, మన కుర్రోళ్ళు వచ్చారు.
సిటీ కాలేజ్ అన్నా.
పీకేఆర్ కాలేజ్ అన్నా.
ఎస్టీఆర్ కాలేజ్ అన్నా.
Very good.
ANR college అన్నా.
సూపర్. నువ్వేంటి
అన్నా?
ఇదేంట్రా డ్రగ్స్ అన్ని వెనక్కి తీసుకొచ్చావు? ఏ కాలేజ్?
డివిఆర్ కాలేజ్ అన్నా. డివిఆర్ కాలేజ్. మా కాలేజీలో డ్రగ్స్ అమ్మటానికి వీలేదన్నారన్నా.
ఎవరు?
రాకీ.
రాకీ.
ఎవడ్రా రాకే? రేయ్ నువ్వా రాకే?
కాదన్నా.
పోరా. నువ్వేనా రాకే? ఎలా నువ్వేనా రాకే? రేయ్ నువ్వా రాకే? ఎవడు చెప్పడేంట్రా? రే రాకే!
హలో అన్నా.
ఎవడాడు?
రాకీ రాకీ.
ఇదిగా నాకొచ్చిన కోపానికి ఒకే గుద్దుకు చచ్చిపోయేవాడివి. చూడ్డానికి చిన్నపిల్లాడిలా ఉన్నావు కాబట్టి లాస్ట్ ఛాన్స్ ఇస్తున్నాను, కింద పడి సారీ చెప్పే.
చెప్పకపోతే
<laughs> ఒకటే గుద్దు పుర్రె పగిలిపోద్ది. అయ్య బాబోయ్, అయ్య బాబోయ్,
ఈడేంట్రా ఎంతున్నాడు?
మహేష్ ప్రభాస్ మిక్స్ లాగున్నాడన్నా. నువ్వు నెత్తి మీద ఒకటి గుద్దేయన్నా.
నా నెత్తి ఆడి మో.
మొలతాడు దాకా వచ్చింది. ఆ నెత్తెప్పుడు దాకా నేనెప్పుడు కొట్టాలా? అదిగా బాబు, రాకీ బాబు, రాకీ బాబు, రాకీ బాబు, మన ఇద్దరం రాజీ పడ్డానికి ఏదైనా దారుంటే చూపించవా?
రాకీ. అది కాదన్నా, అసలు విషయం చెప్పనా? నిన్ను చూస్తుంటే జాలేస్తుందన్నా.
ఏ ఎందుకు?
నిన్ను అమాయకుని చేసి ఆడుకుంటున్నారన్నా.
ఎవరు నన్ను అమాయకం చేసింది? ఎవరు?
Drugs mafia.
నిజమా?
నీకు ప్యాకెట్ మీద ఎంత పర్సెంటేజ్ ఇస్తున్నారు?
1 2 3.
10ఏగా?
నీకెలా తెలుసు?
ఢిల్లీలో 20, హైదరాబాద్లో 40, కోల్కతాలో 25.
నిజమా?
చీటింగ్ అన్నా.
అవును
నువ్వు వెర్రి బాగులోడివి. అదే నీకు 25% ఇస్తే 1 ఇయర్లో కోటి రూపాయలు వెనకేసుకోవచ్చు తెలుసా?
కరెక్టే. Thanks తమ్ముడు. ఇన్నాళ్ళు చీట్ చేశారు యాదవలు నన్ను. ఇప్పుడు చూడు దందా సీన్ గడి తలగడ్డ చూపిస్తా.
నీ తడాకా నువ్వు కాదన్నా, నీ తమ్ముడు చూపిస్తాడు.
ఎవడాడు? ఎక్కడ ఉంటాడు?
నేనే అన్నా.
తమ్ముడు నువ్వు మనిషివి కాదు తమ్ముడు, మనిషివి కాదు, మనుషుల్లో దేవుడు తమ్ముడు నువ్వు.
అన్నా
రా తమ్ముడు, ఇదే ఆ నైజీరియా గల అడ్డ. సిటీలో మన సపోర్ట్ లేకుండా వాళ్ళు ఏమీ చేయలేరని ప్రూవ్ చేసేయాలి ఇప్పుడు అంతే. దా. ఏ నైజీరియన్ తమ్ముడు, మా తమ్ముడు.
ఎవరి తను? బయట వాళ్ళని లోపలికి తీసుకురాకూడదని తెలీదా?
ఈయన నా తమ్ముడు,
ఎందుకు వస్తాడు?
నా తరపున మాట్లాడడానికి వచ్చాడు.
ఏం మాట్లాడతాడో?
మాకు 25% కమిషన్ కావాలి.
ఇత్తకపోతే?
ఎందుకెవరు? బొంబాయి, ఢిల్లీ, బెంగళూరు, కలకత్తా అన్ని దగ్గర 25% ఇస్తున్నారు. మాకేం ఇస్తున్నారు? బొంగు 10% ఇస్తున్నారు. మాకు 25% ఇస్తే సరే సరే, లేకపోతే ఈ సిటీలో మీ డ్రగ్స్కి నో ఎంట్రీ. ఎలా చెప్పండి అప్పుడు?
అద్దరు కొట్టేశావన్నా.
ఏయ్ నిన్నో
సీను దందా సీను.
అన్నా పోయావా?
ఇంకా పోవాలే.
అయితే లే.
లేస్తాడు, లేపేస్తాడు. పడుంటే సేఫ్గా ఉంటాం. హీరోలు మాత్రమే ఫైట్ చేయాలి, మేము కమీడియన్స్ ఫైట్లు చేయకూడదు. నువ్వు వెళ్ళి ఫైట్ చేయి, మేము ఎలాగ పడుకునే ఉంటాం.
సరే నీ ఇష్టం.
మొదటిసారి ఒక మనిషి మన ముందు నిలబడ్డాడు. వీడి చావు చూసి ఎవరైనా మనకెదురు తిరగాలి అంటే ఉచ్చాలు పోచుకోవాలి. కిల్.
హే, మీరిద్దరు అటు వెళ్ళండి.